నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల నుంచి తప్పుకున్న ఆ మాజీ ఎంపీ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వనున్నారా? ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సైకిల్ ఎక్కేందుకు సిద్ధమవుతున్నారా? ఆయనకు ఢిల్లీ స్థాయిలో ఓ కీలక పదవి దక్కనుందనే ప్రచారం జరుగుతుంది. TDP ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన గల్లా జయదేవ్ గుంటూరు నుండి పోటీ చేసి రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. గత జగన్ ప్రభుత్వంలో గల్లా జయదేవ్ను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేసింది. ఆయన పైన కేసులు పెట్టి వేధించింది. అంతేకాదు, ఆయన అమర్ రాజా కంపెనీని ఏపీ నుంచి వెళ్లగొట్టింది. దీంతో తన పరిశ్రమను తెలంగాణకు మార్చుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లాలో అమర్ రాజా బ్యాటరీ ప్లాంట్కు శంకుస్థాపన జరిగిన సంగతి తెలిసిందే. అయితే రాజకీయంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న జయదేవ్ మనస్తాపానికి గురై రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిదిన రాజకీయాల నుంచి వైదొలిగారు. అప్పటి నుంచి పూర్తి స్థాయి వ్యాపారవేత్తగా మారిపోయారు. సీన్ కట్ చేస్తే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఏపీలో అధికారంలో రావడంతో మళ్లీ ఆయనకు రాజకీయాలపైన మనసు లాగుతున్నట్టు తెలుస్తోంది. రాజకీయాల్లో మళ్లీ సత్తా చాటాలంటే ఇదే సరైన సమయమని జయదేవ్ తన అనుచరుల వద్ద ప్రస్తావించినట్టు తెలుస్తుంది. అందుకే పొలిటికల్ రీఎంట్రీ పైన ఆసక్తిగా ఉన్నారట. ఇప్పటికే తన ప్రతిపాదనను chandrababu వద్ద ప్రస్తావించగా అభినందించి welcome చెప్పారట. గల్లా జయదేవ్ రాజకీయాల్లోకి పునరాగమనం చేస్తున్న నేపథ్యంలో ఏపీ cm chandrababu naidu ఒక పదవిని రిజర్వ్ చేశారనే టాక్ నడుస్తుంది. రెండుసార్లు ఎంపీగా పనిచేసిన జయదేవ్కు కేంద్రంలో మంచి పరిచయాలున్నాయి. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి పదవిని ఆయనకిస్తే బాగుంటుందని, ఏపీని ఢిల్లీ స్థాయిలో రిప్రజెంట్ చేయడానికి ఆయనే సమర్థుడని chandrababu భావిస్తున్నారట. దీంతో ఆ పోస్టు జయదేవ్కి కన్ఫర్మ్ చేసినట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది. ప్రభుత్వ ప్రతినిధి పదవికి క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. అయితే ఈ పదవి కోసం పార్టీలో చాలా మంది పోటీ పడుతున్నారు. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కూడా ఈ పదవిని ఆశిస్తున్నారు. అయితే chandrababu దృష్టిలో గల్లా జయదేవ్ ఉన్నారని ఆ పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. జయదేవ్ కూడా వ్యాపార పరంగా ఢిల్లీలోనే ఎక్కువగా ఉంటున్న కారణంగా ప్రభుత్వం పనులు చేయడానికి ఎక్కువ సమయం కేటాయించగలరని భావిస్తున్నారట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సమయంలో కంభంపాటి రామ్మోహన్ రావు ఆ పదవిలో ఉన్నారు. ప్రస్తుతం ఎన్డీఏలో కీలకంగా ఉన్న cm chandrababu ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కేంద్రం నుంచి రాష్ట్రానికి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకే సమర్థత గల నాయకుణ్ణే ప్రభుత్వ ప్రతినిధిగా నియమించాలనుకుంటున్నారు. ఆ నాయకుడు గల్లానే అన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి గల్లా రీఎంట్రీ ఎప్పుడో చూడాలి. మరి ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.